హాయ్ అండి, నమస్తే. My beautiful friends అంతా బాగున్నారు కదా? మీ సుస్వరవాణీలు బాగుందండి. సర్వేంద్రియం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. మన ముఖానికి ఆభరణాలు కళ్ళే కదా. కళ్ళ అందాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని వర్ణించని కవులుండరంటే అతిశయోక్తి కాదేమో. ప్రకృతి, పువ్వులు, తారలు ఇవే కాదు, మనిషికి నచ్చేవి, మనసుకు మెచ్చేవి కంటి నిండా దర్శించి మది నిండా నింపుకోవాలంటే వాటిని చూడగలే దృష్టి ఉండాలి. ఆ కళ్ళు ఆరోగ్యంగానూ ఉండాలి. కళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆ మనిషి అంతే ఆరోగ్యంగా ఉంటారు. అందుకే వాటిని కాపాడుకోవడం మన విధి. చాలామంది కళ్ళ విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. కళ్ళు తెరిచిన దగ్గర నుంచి తిరిగి మూసే వరకు మనకు నిత్యం కళ్ళతోనే పని. మనకు గుండె ఎంత ముఖ్యమో కళ్ళు కూడా అంతే ముఖ్యమని గుర్తుంచుకోవాలంటారు ఆప్థమాలజిస్టు. మనం బాగా పరిగెత్తినప్పుడు గుండె కొట్టుకునే వేగం కూడా పెరుగుతుంది. ఆ సమయంలో పరుగు ఆపి కాస్త విరామం తీసుకుంటాం. కానీ కళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇలాంటి సడలింపులు ఏమీ ఉండవు. ఎలాంటి విరామం లేకుండా పనిచేస్తూనే ఉంటాయి. ప్రస్తుతం కళ్ళపై మరింత భారం, ఒత్తిడి పెరిగింది. చదువుకునే పిల్లలు ప్రింట్ మీడియా మాధ్యమాల నుంచి దృశ్య మాధ్యమాల వైపు మారిపోతున్నారు. ఈ ప్రభావం దృష్టిలోపానికి దారితీస్తుంది. ఇప్పటికే కొన్ని కోట్ల మంది దృష్టిలోపంతో బాధపడుతున్నారట. రాబోయే కాలంలో యాభై శాతం పైగా పిల్లలు కళ్ళద్దాలు ధరించాల్సిన పరిస్థితి ఎదురవుతుందని అంచనా వేస్తున్నారు నిపుణులు. ఆధునిక జీవనశైలి మనిషి చుట్టూ అల్లుకున్న సాలెగుడ్లా మారిపోయింది. కుటుంబం, కెరీర్, అభివృద్ధి వంటివి మనిషి జీవనశైలిని పూర్తిగా మార్చేశాయి. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ట్యాబ్లెట్లు మన రోజువారీ జీవితాల్లో అంతర్భాగమైపోయాయి. ఉద్యోగాలు ఎక్కువగా డిజిటల్ మాధ్యమాలపై ఆధారపడడం, పిల్లల నుంచి పెద్దల వరకు గంటల తరబడి స్క్రీన్ల ముందే గడపడం ఇప్పుడు కామన్ అయిపోయింది కదా. దీనివల్ల దృష్టిలోపాలు, కళ్ళు పొడిబారడం, మయోపియా వంటి కంటి సమస్యలు వృద్ధి చెందుతున్నాయి. మనం ఇప్పుడు ప్రకృతితో గడపడం తగ్గించేసాం. నిత్యం work from home, screen time పెరగడం, శారీరకంగా కదలికలు తగ్గిపోవడం వంటి అంశాలు కూడా కంటి ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా చిన్న వయసులోనే అంధత్వం బారిన పడుతున్నారంటున్నారు వైద్యులు. కళ్ళు మనసుకి అద్దం లాంటివి అంటారు షేక్స్పియర్. మన జీవితంలో ఎనభై శాతం సమాచారాన్ని కళ్ళ ద్వారానే గ్రహిస్తామట. ఎవరైనా చూపు కోల్పోయినప్పుడు అది వారి జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది కదా. కళ్ళను ప్రేమించడం అంటే వాటిని జాగ్రత్తగా చూసుకోవడం, వాటికి అవసరమైన రక్షణ ఇవ్వడం. పిల్లలైనా పెద్దలైనా సాధ్యమైనంత వరకు డిజిటల్ స్క్రీన్లకి దూరంగా ఉండాలి. మీరు కనుక మనిషి కంటే మెషిన్లకే సమయం కేటాయిస్తే క్రియేటివిటీని కోల్పోతారంటారు యాపిల్ సంస్థ సహ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్. ఉద్యోగపు ఒత్తిడిలో డిజిటల్ స్క్రీన్లు, రేడియేషన్ల మధ్య ఆధునిక జీవనశైలి తలొగ్గిన కంటి చూపును ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మన కళ్ళని మనం ప్రేమించాలి. అలా ప్రేమించాలంటే కళ్ళని రక్షించుకోవడానికి ముందు పెద్దలే డిజిటల్ స్క్రీన్ అవసరం మేరకు మాత్రమే వాడడం అలవాటు చేసుకుంటే మంచిది. అప్పుడే కదా మన పిల్లలకి కళ్ళ విలువ గురించి చెప్పగలుగుతాము. ఎందుకంటే చిన్నతనం నుండి పిల్లలు పెద్దవాళ్ళని అనుసరిస్తారు, ఆపై ఆచరిస్తారు కదా. అలాగే పెద్దవాళ్ళు కంటి విలువ గురించి, కంటి రక్షణ గురించి పిల్లలకి తరచూ చెప్తుంటే బాగుంటుంది కదా. మరి మీరేమంటారు? నేను చూస్తున్న ప్రపంచం చాలా చిన్నది. అందుకే నా తర్వాత కూడా నా కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.